ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక టీడీపీ నాయకుడు బత్యాల చెంగల్రాయుడు గ్రామాలలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు. అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలం మాలేమార్పురం పంచాయతీలోని ఈడిగిపల్లి గ్రామంలో ఆయన పర్యటించారు. సాగునీరు, త్రాగునీరు లేక నీటి కొరతతో ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేగుంటపల్లి చెరువు కొద్దిపాటి వర్షాలు కురిస్తే నిండిపోయి నీరంతా వృధాగా గుంజినేరులో కలిసిపోతుంది. ఈ చెరువుపై పది లక్షలు ఖర్చు చేయగలిగితే సమీపంలో చిట్వేలు మండలంలో ఉన్న గురుపల్లి చెరువు కాలువ ఏర్పాటు చేస్తే ఈ నీరంతా చెరువులో చేరి చుట్టుపక్కల ఉన్న పది గ్రామాలకు నీటి సమస్య ఉండదని ఆయన ప్రజలకు సూచించారు. రాబోయే రోజుల్లో సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని వారికి తెలిపారు.
నుంచి చిట్వేలు మండలంలో
మాలేమర పంచాయతీ.
చిట్వేలు మండలంలో ఉన్నటువంటి మాలేమార్పురం గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి గరుగుపల్లి, మాలేమార్పురం ట్యాంకులు నిండు నిండించుకునేదానికి పెద్ద అవకాశం. ఒక గంట కల్లా ఈ చెరువు నిండుతుంది. ఒక రోజంతా పారితే అవి రెండు చెరువులు నిండిపోతాయి. ఇది పరిస్థితి. తప్పనిసరిగా దీని మీద ఎస్టిమేషన్ చేసి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చి ఫస్ట్ శాంక్షన్ దీన్ని తీసుకొస్తానని చెప్పేసి నేను మా రైతులకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.